ఈ రోజు తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క వర్డ్ ఇకిగాయ్ అనేది జపానీస్ కి సంబంధించినటువంటి ఒక వర్డ్. ఓకే, దాని యొక్క అర్థం ఏంటంటే జీవితం యొక్క పరమార్థం అని వస్తుంది. సో వీళ్ళు రచయితలు మనకి Hector Garcia and Francis Miralles. So వీళ్ళందరికీ మనం గ్రాటిట్యూడ్ జర్నీలో ఉన్నాము already. So thank you for this book. ఎందుకంటే ఈ బుక్ ద్వారా మనకు చాలా విషయాలు మనం డీప్గా మనం అక్కడికి వెళ్ళి తెలుసుకోలేకపోతాం, కానీ ఈ బుక్ ద్వారా వాళ్ళు మనకు అందించినటువంటి ఒక భాండాగారం అనుకోవచ్చు. అంటే లైఫ్ స్టైల్కి ఇలా కూడా ఉంటుందా, ఇలా కూడా పాటించవచ్చు అనేది, అది కూడా చాలా హ్యాపీనెస్ తో పాటు మనం చదివి తెలుసుకోగలుగుతాం అనమాట. So thank you to Hector Garcia and Francis Miralles.
ఎవరు మాట్లాడుతున్నారు? ఎందుకు?
మనకు డిఫరెంట్ చాప్టర్స్ ఉంటాయి. ఓకే, ఫస్ట్ రోజు మనం ఇకిగాయ్ యొక్క వర్డ్ తెలుసుకోబోతున్నాం, ఏ మిస్టీరియస్ వర్డ్ అని. తర్వాత the art of staying young while growing old, ఇక్కడి వరకు మనం ఫినిష్ చేసాము. యాంటీ ఏజింగ్ వరకు కూడా మనం వచ్చాము. లోగో థెరపీలో ఉన్నాము. సో ఈ రోజు మనం ఫస్ట్ 2 చాప్టర్స్ టూకీగా తీసుకుందాం. సో ఇకిగాయ్ అనేది మనకు ఒక మిస్టీరియస్ వర్డ్. అంటే అది తెలియకముందు మనకు మిస్టీరియస్ వర్డ్, కానీ ఇప్పుడు తెలిసిన తర్వాత తెలుసుకోవడం ఒకటే కాదు, ఎప్పుడైనా నేను చెప్పే సెషన్స్లలో యాక్షన్ is the key అన్నమాట. తెలుసుకోవాలి, ఎంతో కొంత మన లైఫ్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. అట్లీస్ట్ 5%, 10%, 20% మనం ఎంత ఇంప్లిమెంట్ చేస్తే అంత చేంజ్ అనేది మన లైఫ్లో వస్తుంది అనమాట. సో ఒకరోజు రైటర్ ఏం జరిగిందంటే, ఒక రెయినీ నైట్ టోక్యో పోయాడు. అప్పుడు ఒక అంటే తను హెక్టర్ కాకుండా ఇంకొక రైటర్ ఉన్నారు కదా, అప్పుడు బార్లో కూర్చుంటారు. చిన్న సిటీ, ఆ బార్లో కూర్చున్నప్పుడు ఫస్ట్ టైం ఇట్లా బ్లూ జోన్స్ గురించి ఒక టాపిక్ అనేది వస్తుంది. ఓకే, సో అదేంటిది, Barcelona from the capital of Japan లో ఉన్నటువంటి ఇది సిటీ అనమాట. సో అక్కడ కూర్చున్నప్పుడు వాళ్ళకు తను ఏం చేస్తాడంటే సైకాలజీ అంటే దీర్ఘాయుష్గా ఉండేటందుకు మనుషులు, అంటే ఈ రోజుల్లో మనం తీసుకుంటే 80 ఇయర్స్, మన ఇండియాలో అయితే 80 ఇయర్స్ వరకు వచ్చిందన్నమాట. కానీ వాళ్ళు మొత్తం రీసెర్చ్ చేశారనమాట. ఎక్కువగా ఏజ్ ఉన్నటువంటి, అంటే ఎక్కువ దీర్ఘాయుష్తో ఉన్నటువంటి ప్రజలు ఏది అని తీసుకున్నప్పుడు 5 బ్లూ జోన్స్ అనమాట. బ్లూ అనేది దేనికి ఇండికేషన్?
బ్లూ అనేది లాస్ట్ అండ్ హయ్యర్ లెవెల్కి అనమాట. ఓకే, హ్యాపీనెస్లో కానివ్వండి, దేనికైనా కానివ్వండి, బ్లూ అంటేనే హయ్యర్ లెవెల్. సో వాళ్ళు తీసుకున్నప్పుడు 5 జోన్స్ లోపల మనకు జపాన్లో ఉన్నటువంటి సిటీ ఒకటి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏంటంటే దీర్ఘాయుష్ ఉంది, above 120 years, 110 years, అది కూడా చాలా సంతోషంగా జీవిస్తున్నారు అనమాట. అంటే వాళ్ళ యొక్క పని వాళ్ళే చేసుకుంటున్నారు, మరియు వాళ్ళ మెంటల్ హెల్త్ కానివ్వండి, ఫిజికల్ హెల్త్ కానివ్వండి, వాళ్ళ రెండిట్లలో చాలా బాగున్నారు అన్నమాట. మిగతా వాటితో కంపారిజన్ చేస్తే ఫిజికల్ హెల్త్ అంటే ఏంటి, డిసీజ్ ఫ్రీ అన్నమాట. సో ఉన్నప్పుడు తనకి 4 జోన్స్లో కంటే ఈ జోన్ ఎందుకు ఇలా ఉంది అనేది తనకు అనిపించింది. సో ఈ బుక్లో తను వెళ్ళి చూసినప్పుడు, ఆ ప్రజల్ని కలిసినప్పుడు తనకి ఏం తెలిసిందంటే సైకాలజీ బేస్ ఎలాగో ఉంది, కానీ కొన్ని వాళ్ళ లైఫ్ యొక్క పర్పస్ను అంటే జీవితం యొక్క పరమార్థాన్ని కనుక్కునేటందుకు లోగోథెరపీ అని, సైకాలజీ కానివ్వండి, వాళ్ళకు తెలుసుకునేటందుకు అవి చాలా యూజ్ అయ్యాయి. సో మనం కూడా ఆ యొక్క డ్రా చేసి తెలుసుకున్నప్పుడు మనకు కూడా తెలిసిపోతుంది అనమాట. నిజంగా ఇప్పుడు మనం ఏదైనా కానివ్వండి, అయితే మేము కోచెస్ కానివ్వండి, టీచర్ కానివ్వండి, IT కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అప్పుడు మనం మన పర్పస్ ఇదేనా, లేకపోతే మన పర్పస్ ఇంకొకటి ఉందా, ఇది నా యొక్క కెరియర్ అయినా లేకపోతే ఇందులోనే నా పర్పస్ ఉందా, జీవితం యొక్క పరమార్థం ఎక్కడుందా, నేను నిజమైన ఆనందాన్ని పొందుతున్నానా లేనా, ఇలాంటి చాలా విషయాలను మనం తెలుసుకోగలుగుతాము. దీన్ని తెలుసుకోవడం ద్వారా ఏముంది మేడం అంటే లేదు, ఈ బుక్ ముందు బుక్కి తర్వాత అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే మనం జీవిస్తున్నాము, బ్రతుకుతున్నాము, మనం జీవిస్తున్నామా లేదా, పరిస్థితులు ఏదైనా కానివ్వండి, మనం ఏ సిటీలోనైనా ఉండండి, విలేజ్లో ఉండనివ్వండి, ఎక్కడైనా ఉండనివ్వండి, కానీ మన జీవితాన్ని మనం జీవితం కాబట్టి బ్రతుకుతున్నామా జీవిస్తున్నామా అనేది తెలుసుకుంటాం అనమాట. So what is the meaning of my life అంటే find just to live longer or should I seek a higher purpose. ఇది అనుకున్నప్పుడు ఆ పర్పస్తో నాకేం పని, నాకు రోజు గడిస్తే సరిపోతుంది కదా అని అనిపిస్తుంది అనమాట. కానీ ఇది ఒక ఏజ్ వరకే అనిపిస్తుంది. తర్వాత మన లైఫ్లో మనం వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు నేను సంతోషంగా ఉన్నానా లేనా, సంతోషం.